Hello viewers, welcome to In Search of Zindagi. ఇవి బతుకు ముచ్చట్లు. సో ఈరోజు సండే హాయిగా గడుచుంటుంది అని అనుకుంటున్నాను. సో ఈ హ్యాపీ సండే రోజు మీకు ఈరోజు నాకు యూట్యూబ్ నుండి, అదే మన యూట్యూబ్ నుండి ఎన్ని డబ్బులు వచ్చాయని చెప్తాను. సో రీసెంట్గా స్టార్ట్ చేశాను కదా, సో ఈ యూట్యూబ్ నుండి ఎన్ని డబ్బులు వచ్చాయి ఏంటి అనేది మాట్లాడుకుందాం. సో అది చెప్పే కంటే ముందు ఒక చిన్న విషయం చెప్తాను. సో యూట్యూబ్ స్టార్ట్ చేయడము, ఈ కంటెంట్ క్రియేట్ చేయడము చాలా చాలా ఛాలెంజింగ్ టాస్క్ అండి. సో ఎప్పుడైనా సరే చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, కంటెంట్ క్రియేటర్స్ ఉంటారు. సో ఆ కంటెంట్ ఏ కంటెంట్ పెట్టాలి, ఏ కంటెంట్ని జనాల్లోకి తీసుకెళ్ళాలి, సో ఆ కంటెంట్ని ఎడిట్ చేయడం ఎలా, సో ఆ కంటెంట్ చేసేటప్పుడు ఆ కుటుంబాల నుంచి సపోర్ట్ ఉండాలి, at the same time friends నుంచి సపోర్ట్ ఉండాలి, కొంచెం సమాజం నుంచి సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ అని ఎందుకు అంటున్నానంటే ఏ యూట్యూబ్ ఛానల్ అయినా స్టార్ట్ చేసేటప్పుడు అందరూ నవ్వుతారనమాట. సో ఏదో స్టార్ట్ చేస్తుర్రు సర్లే సర్లే అని. అలా నవ్విన ఛానలే ఈరోజు వేల నుండి లక్షలు, లక్షల నుండి 10 లక్షల సబ్స్క్రైబ్ అయిన ఛానల్ కూడా చాలా ఉన్నాయి. సో అక్కడ నవ్వారని చెప్పి ఆగిపోయిన వాళ్ళందరూ కూడా యూట్యూబ్ అక్కడే మానేసినట్టు నాకు అనిపిస్తుంటుంది. ఎవరైతే దాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఏదో ఒక ఉద్దేశంతో చేశారో, అంటే అది డబ్బు సంపాదించాలనే ఉద్దేశం అవ్వచ్చు, లేదా మంచి కంటెంట్ ఇవ్వాలనే ఉద్దేశం అవ్వచ్చు, లేదా ఇంకేదైనా యూట్యూబర్ అవ్వాలనే ఉద్దేశం అవ్వచ్చు. ఉద్దేశాలు ఏవైనా సరే యూట్యూబ్ని జనాల్లోకి తీసుకెళ్లాలనే ఒక టాస్క్తో ఈ యూట్యూబర్స్ అందరూ చేస్తుంటారు. సో అలానే దాని నుంచి కొంత సక్సెస్ అయిన తర్వాత వీళ్ళందరికీ డబ్బులు వస్తాయి. అలానే నాకేం డబ్బులు వచ్చాయో నేను చెప్తాను. సో ఇదే విధంగా చెప్పాను కదా. సో ఎప్పుడైనా సరే యూట్యూబ్ ఛానల్ నుంచి డబ్బులు వస్తాయి, అవి ఎప్పుడు వస్తాయి, ఏమొస్తాయి అనేది నేను చెప్తాను. సో నేను రీసెంట్గా స్టార్ట్ అయ్యాను, ఆల్మోస్ట్ 1 వీక్ నుంచి. సో స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు జాన్ 1న చేద్దామని అనుకుంటున్నాను. ఆ పోస్ట్ పోన్ కాస్త రీసెంట్గా ఛానల్ కంటెంట్ పెట్టడానికి డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో ఈ యూట్యూబ్ ఛానల్ నుండి చాలామందికి డబ్బులు వస్తున్నాయి, చాలామంది చాలా రకాలుగా ఎదుగుతారని అనుకుంటారు కదా. సో ఆ ఎదుగుదల వెనకాల ఎంతో ఎదురీత ఉంటుంది. ఎదురీత అంటే సో అది సమాజపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఫ్రెండ్స్ పరంగా కూడా కావచ్చు. ఇందాకే చెప్పినట్టుగా సో ఎవరు కూడా అంత ఈజీగా దాన్ని యాక్సెప్ట్ చేయరు, తీసుకోరు, ఎంకరేజ్ చేయరు. సో యూట్యూబ్ వెనకాల పడ్డావా అనే ఒక చిన్న చిన్న చూపు ఉంటుంది. సో అలా దాన్ని ఆ బ్యారియర్స్ని అన్నింటినీ తట్టుకొని కూడా ఈరోజు చాలా వరకు యూట్యూబ్ ఛానల్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. మన ఛానల్ తరపున వాళ్ళందరికీ ఒక బిగ్ కంగ్రాచులేషన్స్ అండ్ Hats off to them. ఎందుకంటే చాలా హార్డ్ సిచ్యువేషన్స్ అన్నీ దాటుకొని కానీ ఆ స్టేజ్కి వెళ్ళారనమాట. సో ఎందుకంటే చాలా ఉంటాయి. సో కంటెంట్ క్రియేట్ చేసేటప్పుడు కానీ, కంటెంట్ను అప్లోడ్ చేసేటప్పుడు కానీ, సో ఒక టాస్క్ తీసుకున్నప్పుడు లేకపోతే దానికి స్ట్రైక్ పడడం కానీ, కాపీరైట్స్, ఇలా చాలా విషయాలు యూట్యూబ్ త్రూ ఉంటాయి. సో అలా ఎన్ని టాస్క్లు అయిపోయినాక వాళ్ళకి యూట్యూబ్ నుంచి డబ్బులు రావడం జరుగుతుంది. సో నా ఛానల్కి డబ్బులు వచ్చాయని చెప్పాను కదా. సో ఇక్కడ చిన్న లాజిక్ చెప్తాను నేను. సో డబ్బులు వచ్చాయి అని చెప్పాను కదా. సో ఎన్ని డబ్బులు వచ్చాయంటే 0 డబ్బులు వచ్చాయి. అవును, 0 డబ్బులు వచ్చాయి. ఎందుకంటే నాది ఇంకా మానిటైజేషన్కు ఎప్పుడైనా ఎలిజిబుల్ కాదు. సో ఎప్పుడైనా మానిటైజేషన్కి ఎలిజిబుల్ కావాలి అంటే ఏదైనా ఛానల్ దానికి మినిమం 1000 సబ్స్క్రైబర్సు, 4000 అవర్స్ ఇలా ఉండాలన్నమాట. సో ఇంకా వాళ్ళకి యూట్యూబ్కు చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. సో అవి ఉంటేనే దానికి మానిటైజేషన్కి వెళ్తుంది. సో ఇంకో ట్విస్ట్ ఏంటి అంటే ఇక్కడ మీరు ఏదో యూట్యూబ్ ఛానల్ని లింక్ని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి మీ ఫ్రెండ్స్కు, మీ చుట్టకాలకు చెప్పండి, లేదా వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, ఇంకెక్కడైనా పెట్టండి. సో హార్డ్లీ మీకు సపోర్ట్ వస్తుంది. అంటే మీకు సపోర్ట్ చాలా తక్కువ వస్తుంది. ఎవరు చూస్తారు కానీ దాన్ని లైక్ చేయరు. ఒక యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీస్ కానీ పోయేది ఏమీ ఉండదు ఒక క్లిక్ చేయడం వల్ల. అయినా కానీ క్లిక్ చేయరు. సో యూట్యూబ్ రూల్ ఏంటి అంటే మినిమం 1000 సబ్స్క్రైబర్స్ వస్తే కానీ, సో అలా 1000 సబ్స్క్రైబర్స్, 4000 అవర్స్ ఇలా ఉంటాయి. సో మీరు ఎక్కడైనా స్టేటస్లో షేర్ చేసినా, లేకపోతే మీ ఫ్రెండ్స్కి చెప్పినా, మీ ఫ్యామిలీకి చెప్పినా, సో ఇనిషియల్ డేస్లో అనేది వాళ్ళు దాన్ని సీరియస్గా తీసుకోరు, లేకపోతే క్లిక్ చేయడం వల్ల వాళ్ళకి వచ్చే నష్టం లేదు, అయినా సరే కానీ దాన్ని ఎంకరేజ్ చేయరు. సో ఎప్పుడైనా ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు సపోర్ట్ చాలా తక్కువగా వస్తుంది. సో ఆ సపోర్ట్ చాలా తక్కువ వస్తుందని అక్కడే ఆగిపోతే ఎవ్వరు కూడా ఏది సాధించలేరు. సో జీవితంలో అది యూట్యూబ్ అవని, జీవితం అవని, కల అవని, ఆశయం అవని, ఏదైనా సరే. సో ఈరోజు తక్కువ సబ్స్క్రైబర్స్ ఉండొచ్చు, రేపు పెరగచ్చు. అలాగే మీరు ఏదైనా కలగంటున్నప్పుడు, దాన్ని నిజం చేసుకోవాలనుకుంటున్నప్పుడు మీకుండే సపోర్ట్ సిస్టమ్ చాలా తక్కువ ఉండొచ్చు. అది ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, దాన్ని అర్థం చేసుకోకపోవచ్చు, లేకపోతే దాన్ని ఒక వెటకారంలాగా మాట్లాడవచ్చు. సో ఇవన్నీ తట్టుకొని ముందుకెళ్తేనే ఎప్పుడైనా సరే మీరు అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆ సాధించడంలో మీకు డబ్బు రావచ్చు, పేరు రావచ్చు, హోదా రావచ్చు, ఇంకేదైనా ఒక పదవి రావచ్చు, ఏదైనా రావచ్చు. సో అలా ఎవరైతే ఈ ఇనిషియల్ డేస్లో ఉన్నటువంటి ఛాలెంజెస్ను తట్టుకుంటారో వాళ్ళే జీవితంలో సక్సెస్ అవుతారు. సో నేను ఈ ఛానల్ ద్వారా, ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, యూట్యూబ్ నుండి నాకు డబ్బులు వచ్చాయనేసరికి మీరు అందరికి కుతూహలం రావచ్చు, సో ఎన్ని డబ్బులు వచ్చాయి ఏంటి అని. సో నా యొక్క ఇంటెన్షన్ ఏంటి అంటే, మనకు ఇనిషియల్ డేస్లో సపోర్ట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఆ సపోర్ట్ లేనప్పుడు, సపోర్ట్ లేకున్నా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉన్నా, అంటే ఇక్కడ అని కాదు, యూట్యూబ్లో అని కాదు, ఎక్కడైనా సరే జీవితంలో ఏదున్నా ఛాలెంజింగ్ ఫేస్లో, ఛాలెంజింగ్ సిచ్యువేషన్లో ఎలా మన లైఫ్ని లీడ్ చేశామో, సో అవమానాలను కానీ, వెటకారాలను కానీ, సూడో సపోర్ట్ సిస్టమ్ని కానీ ఎలా ఫేస్ చేసామనే దాన్ని బట్టి సక్సెస్ ఉంటుంది. సో ఎప్పుడైనా సరే మనకు కావాల్సిన లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే మన పైన మనకు నమ్మకం ఉండాలి, మనం చేసే పని పైన ఒక నిబద్ధత ఉండాలి, చేయాలనుకున్న దాంట్లో నిజాయితీ ఉండాలి. అప్పుడు ఏ లక్ష్యమైనా, ఏ కళ అయినా, ఇంకేదైనా సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఈరోజు యొక్క బతుకు ముచ్చట. అంటే సో ఎందుకు చెప్పాను అంటే సపోర్ట్ సిస్టమ్ మనం ఎప్పుడైనా చూడండి, సపోర్ట్ సిస్టమ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని పని చేస్తా, నేను ఆశయ సాధన కోసం పాటుపడతా అంటే ఏ గొప్ప గొప్ప విజయాలన్నీ కూడా ఎక్కడైతే మొదటి మెట్టు వేశారో అక్కడనే ఆగిపోయాయి. అంటే శంకుస్థాపన దగ్గరే ఆగిపోయాయి, బిల్డింగ్లుగా కానీ పునాదుల దగ్గరనే ఆగిపోయాయి, బిల్డింగ్లుగా లేసేవి కాదు. సో ఎప్పుడైనా సరే యూట్యూబ్ అవనివ్వండి, ఇంకేదైనా అవనివ్వండి, మనం ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే ఈ సపోర్ట్ సిస్టమ్ కాకుండా నమ్ముకొని ముందుకెళ్ళాలంటే మనం మనం నమ్ముకోవాలి. దాని తర్వాత ఆటోమేటిక్గా సపోర్ట్ వస్తే అది బోనస్ లాగా ఫీల్ అవ్వాలి. సో ఈ యూట్యూబ్ నుంచి కానీ ఇంకే దగ్గర నుంచి కానీ డబ్బులు వస్తే సంతోషపడాలి. సో మనం రాసేది చేసేది ఏదైనా ఉంటే సో సమాజం గుర్తించి ఇంకా దానికి డబ్బులు వస్తే సంతోషం. సో నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్న విషయం అదే, ఈరోజు యొక్క బతుకు ముచ్చట్లేదు. సో నాకు ఈ యూట్యూబ్ ద్వారా ఎన్ని డబ్బులు వచ్చాయో మీకు తెలిసింది కదా, 0. ఎందుకంటే ఇంకా నాకు సబ్స్క్రైబర్ రావాలి, సో వాచ్ అవర్స్ పెరగాలి కాబట్టి దానికి సంబంధించి ఇంకా ఫ్యూచర్లో అవి వస్తాయని అనుకుంటున్నా. చూద్దాం, డబ్బులు వస్తాయి, సో దాంతోపాటుగా సబ్స్క్రైబర్లు వస్తారు, అదో పాజిటివ్ హోప్తో వెళ్తాం. సో కంటెంట్ చేయడం నా హాబీ లాగా పెట్టుకున్నాను, సో అదే కంటిన్యూ అవుతుంది. సో మా ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి. Thank you so much for watching in search of Zindagi. ఇవి బతుకు ముచ్చట్లు. మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుంటాం.